జగన్మోహన్ రెడ్డి గారు, మీరు రాష్ట్రంలో ఇంకా ఒక దుర్మార్గ రాజకీయాలకు తెరలేపాలని చూస్తూనే ఉన్నారు. ప్రజలు మీ దుర్మార్గాలకి, దౌర్జన్యాలకు భయపడి నిన్న మిమ్మల్ని ఓడిస్తే, ఇంకా చెప్పాలంటే 11 సీట్లకు పరిమితం చేస్తే మీలో ఇంకా మార్పు రాలేదు. రాష్ట్రంలో ఏదో విధంగా అలజడులు సృష్టించి ఈ రాష్ట్రాన్ని అబాసుపాలు చేయాలని నిత్యం ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఉదాహరణకు వినుకొండ చూద్దాం. వినుకొండలో జరిగిన హత్య నీ పార్టీలో పనిచేసినటువంటి ఇద్దరు కార్యకర్తలు మధ్య వైరుధ్యం. ఆ రోజు నువ్వు ఏర్పరిచిన విష సంస్కృతికి ప్రతిరూపమే వినుకొండలో జరిగిన హత్య. దాన్ని మర్చిపోయి ఆ హత్య రాజకీయాలను తెలుగుదేశం పార్టీ మీద రుద్దటానికి ప్రయత్నం చేయటం నీ యొక్క అనైతికతకు నిలువుటద్దం. ఇంకా చెబుతున్నా వినండి, మీరు ఈరోజు రాష్ట్రపతి పరిపాలన కావాలన్నారు. ఒక్కసారి మీ 5 సంవత్సరాల పరిపాలనకి వెనక్కి తిరిగి చూసుకోండి. మీరు చేసిన దుర్మార్గాలు, దౌర్జన్యాలు, అక్రమ అరెస్టులు, రాష్ట్రంలో ప్రజాస్వామ్యానికి మచ్చు కనుపం చేసిన పరిస్థితి. అయినా ప్రజలు తిరస్కరించినా, మిమ్మల్ని దారుణంగా ఓడించినా, కనీసం ప్రతిపక్ష స్థాయి హోదా కూడా ఇవ్వకుండా మిమ్మల్ని ప్రజలు అసహించుకున్నా ఇంకా మీలో మార్పు రాలేదా? ఈ ప్రభుత్వాన్ని బెదిరించాలని చూడకండి. ఇవాళ ప్రజలు చాలా స్పష్టంగా ఉన్నారు. మీ మాటలు నమ్మే స్థితిలో లేరు, మిమ్మల్ని విశ్వసించే స్థితిలో లేరు. మీ యొక్క దుర్మార్గ రాజకీయాలకు చరమగీతం ఆల్రెడీ పాడేశారు. ఇంకా ప్రయత్నం చేస్తే సూర్యుడి మీద ఉమ్మేయటానికి ప్రయత్నం చేసినట్టుంటుంది తప్ప మరొకటి కాదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లేదా తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం, ఈ పార్టీ, ఈ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని పొందింది, ప్రజల విశ్వాసం మేరకు పనిచేస్తుంది. రాష్ట్రంలో ఒక సుపరిపాలన అందిస్తూ మీ యొక్క దుర్మార్గ దుష్ట రాజకీయాలకి చరమగీతం పాడటానికే ప్రయత్నిస్తూ ఉన్నది. ఖబర్దార్, ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే ప్రజలు మీ ముఖాన ఉమ్మేసేటువంటి పరిస్థితి వస్తుంది.